బటన్ నొక్కుడు కార్యక్రమం బాధితులంతా బటన్ నొక్కుడు కార్యక్రమం బాధితులను ఎందుకంటాను అంటే బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి వాళ్ళతో రెట్టింపు డబ్బులు వెనక్కి తీసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఒకవైపు మద్యం ధరలు పెంచడం ఇసుక ధరలు పెంచడం నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెంచడం గ్యాస్ ధర పెంచడం డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం ఇవన్నీ కూడా ప్రజల మీద పెనుభారంగా మారినటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సామాన్య ప్రజలు నిత్యావసర వస్తువులు కొనడంలో ధరాఘాతం పడకూడదు అంటే శరాఘాతంగా మారినటువంటి ధరలు ధరాఘాతంగా మారకూడదు అనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు మీరు ఒకసారి బజార్లు గమనిస్తే కందిబేడలో నూట ఎనభై ఒక్క రూపాయలు అదే రకంగా స్టీమ్ రైసు క్వాలిటీ రైస్ కూడా మార్కెట్ కంటే పది రూపాయలు తక్కువగా అమ్ముతా దానికి కూడా రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు ఇంత అని చెప్పేసి ఎవరైనా వాళ్ళ ఐడెంటిటీ చూపించేసి పౌరుడైతే చాలు పోయేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా హర్డిల్ ఫ్రీ హాజల్ ఫ్రీ రెండు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లోనే నిత్యావసర వస్తువులు తరలివు ఇందుకు దీని పాల ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలా అనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి అనేది మీరు ఒకసారి గమనిస్తే గడిచిన నలభై రోజుల ప్రభుత్వం ఈ నలభై రోజుల్లోనే దాదాపు నలభై రోజులు కూడా కాల పదమూడో తారీఖున పొరుగు తీరింది ఇంకా పదమూడో తారీఖు నెల రోజులు కూడా కాల నెల రోజుల్లోనే ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి క్రమంలో పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా సామాజిక భద్రత కల్పించాలా కుటుంబ భద్రత కల్పించాలనే ఆలోచనతోనే సామాజిక పెన్షన్లు ఇచ్చినటువంటి మాట కట్టుబడి మొదటి ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు ఇచ్చిన్నారు మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేసినారు అదే రంగం నాలుగు పెంచినటువంటి పెన్షను గడిచిన మూడు నెలలకు కూడా బకాయి రూపంలో ఏడు వేల రూపాయలు చెల్లించడం జరుగుతుంది అంతేకాకుండా ఇసుక ఎనిమిదో తారీఖున ఇసుక చెప్పినటువంటి ఇసుక ఉచిత విధానం దాన్ని కూడా తప్పులు పట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది కానీ ఈ రోజున కుటాగుల దగ్గరకు పోయి నిలబడి చూస్తే కలుస్తుంది ఎంత పెద్ద సంఖ్యలో ఇసుక వినియోగదారులు పవన నిర్మాణ కార్మికులు క్యూలో ఉండి మరి తీసుకోలేదు ఇంకా ఎవరైనా కూడా కావాలంటే పోయేసి వాగులు వంకల్లో ఎక్కడైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారే గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్తూ ఉన్నారు వాళ్ళ ఇంటి అవసరాలకు ఏదైనా కావాలన్నా వాళ్ళ వినియోగానికి ఏదైనా కావాలన్నా కూడా ఎద్దుల బండో లేదంటే ట్రాక్టర్ తీసుకుని పోయేసి తోలుకోమని చెప్పేసి కూడా చెప్తాను ఎందుకంటే పారదర్శకంగా ప్రేద ప్రజల కోసం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం కోర్టు ఏదైతే అంతేకాకుండా ఈసారి చెప్తూనే ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పేసి మెగా డిఎస్సి కార్యక్రమం గదిలో కూడా మెగా డిఎస్సి డిఎస్సిలో పరీక్షల్లో పోటీ చేయబోయే రాయబోయేటువంటి అభ్యర్థులకు కూడా ఉచిత శిక్షణ శిబిరం కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తొందరగానే వాటి వివరాలు కూడా కలుగుతాయి మరి చెప్పిన ప్రతి మాట కట్టుబడే ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది ఈ రాష్ట్రంలో ఏదైతే కొరబడిందో గత ప్రభుత్వ హయాంలో ప్రజల్లో సంతోషం లేదు ప్రజలకు చేయడానికి పని లేదు అదే రకంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పేరుతో వాళ్ళ ఆస్తులు కూడా భద్రత లేనటువంటి పరిస్థితుల నుంచి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ నుంచి కూడా ముందు కల్పిస్తూ దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది అంటే ఇన్ని రకాలుగా ప్రజల జీవితాల్లో సంతోషాన్ని నింపేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి పూర్తి స్థాయిలో సర్వతోముఖాభివృద్ధి జరగాల అంతేకాకుండా సంతోషమే సూచికగా ప్రజల జీవితం ఇక్కడ ఉండాలా జీవన ప్రమాణాలు ఉండాలనే ఆలోచన సంతోషమే సూచిక అంటే ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా ఆనందం వెళ్ళి విరువల్ల వెళ్ళి విరు విధంగానే పరిపాలన ఉండాలని ఆలోచనతోనే చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం భవిష్యత్తులో అన్ని రక అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా ఆదర్శంగా నిలవబోతుందని చెప్పేసి కూడా వాస్తవాన్ని తెలియజెప్పుకుంటూ మరొక్కసారి ఈ రోజున ప్రజలందరికీ కూడా అభినందనలు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను ఒక మంచి కార్యక్రమం మీ పొంగిటికి వచ్చింది మీ వాకిట్లేకి వచ్చింది మీకోసం వచ్చిందని చెప్పేసి పేద ప్రజలకు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నత ప్రభుత్వానికి కూడా ప్రజలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించల్లా వాళ్ళని ఆశి ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను